మిత్రులందరికీ శుభ శుభోదయం. telugu శతక పద్య సాహిత్య కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మనం సుమతీ శతకంలోని మరొక కొత్త పద్యము, దాని యొక్క భావాన్ని యథాతథంగా ముందుగా తెలుసుకుందాం. ఆ తర్వాత ఈ పద్య భావము ప్రస్తుత సమాజ వాతావరణంలో మనం చక్కని ప్రజా జీవితాన్ని గడపడానికి ఏ విధంగా ఉపయోగిస్తుందో తెలుసుకుని ఆచరించే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా అయినా సమాజ పౌరునిగా మన వంతు కృషిని మనం చేద్దాం, మన వంతు సహకారాన్ని మనం అందిద్దాం. ముందుగా అందరూ నేర్చుకునే విధంగా పద్యాన్ని మూడు సార్లు చదువుకుని భావాన్ని ఒకసారి యథాతథంగా తెలుసుకుందాం. మన సుఖ జీవనం కోసం ఈ పద్యం ద్వారా ప్రస్తుత సమాజంలో మనం ఆచరించవలసిన విషయాలను అర్థం చేసుకుని ప్రవర్తిద్దాం. ముందుగా ఈరోజు పద్యము, దాని యొక్క భావము మీకోసం. ఈరోజు మనం సుమతీ శతకంలోని పదమూడవ పద్యము, దాని యొక్క భావాన్ని తెలుసుకుని ప్రస్తుత సమాజ వాతావరణంలో మనం ప్రజాజీవనం సుఖంగా గడిపేందుకు ఈ పద్యం మనకు అందించేటువంటి విషయాలను విశ్లేషించుకుందాం. ముందుగా పదమూడవ పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. ఉడుముండదె నూరేండ్లును బడి ఉండదె పేర్మి బాము పది నూరేండ్లున్ మడువున గొక్కెరయుండదె కడునిల పురుషార్థపరుడు గావలె సుమతీ. ఉడుముండదె నూరేండ్లును బడియుండదె పేర్మి బాము పది నూరేండ్లున్ మడువున గొక్కెరయుండదె కడునిల పురుషార్థపరుడు గావలె సుమతీ. ఉడుముండదె నూరేండ్లును బడియుండదె పేర్మి బాము పది నూరేండ్లున్ మడువున గొక్కెరయుండదె కడునిల పురుషార్థపరుడు గావలె సుమతీ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఉడుము నూరేండ్లు, పాము వెయ్యేళ్ళు, కొంగ మడుగులో బహుకాలము జీవిస్తాయి. కానీ వాటి వల్ల ప్రయోజనం ఏమిటి? మంచి పనులు యథాశక్తిగా చేయగలవాడు ఉంటేనే ఈ సమాజానికి ప్రయోజనము అని ఈ పద్యం యొక్క భావం. ఇదే పద్యభావాన్ని మరొక్కసారి మరో రూపంలో విందాం. ఉడుము నూరేళ్లు, పాము పది వందల ఏళ్ళు అంటే వెయ్యేళ్ళు, కొంగ చెరువులో చిరకాలం జీవిస్తున్నాయి. వాని జీవితాలన్నీ కూడా నిరుపయోగాలు. మానవ జీవితం ఆ విధంగా కాకూడదు. ధర్మార్థ కామ మోక్షాసక్తితో కూడినది కావాలి అని ఈ పద్యం యొక్క భావం. నేటి సమాజ వాతావరణానికి ఈ పద్య భావాన్ని అన్వయించుకుని ప్రస్తుత వాతావరణంలో మనం సుఖంగా ఏ విధంగా ప్రజా జీవితాన్ని గడపాలో తెలుసుకుందాం. ఈ పద్యం కష్టపడి జీవించే వారి యొక్క విలువను తెలియచేస్తుంది. నేటి సమాజంలో కూడా ఇదే సత్యం మనకి ఎన్నో ఉదాహరణల ద్వారా తెలుస్తోంది. అదృష్టం వల్ల కానీ లేదా వంశ పారంపర్యంగా వచ్చిన ధనం కానీ వాటితో కాకుండా నిజంగా ఎవరైతే కృషి చేసి తమ యొక్క కృషితో పైకొస్తారో అటువంటి వాళ్లే స్థిరంగా నిలబడతారు ఈ సమాజంలో. ఉడుము నూరేళ్లు బతికినా ప్రయోజనం ఉండదు. అలాగే పనిలేని జీవితానికి విలువ లేదు. నేటి యువతలో కొందరు తేలికగా విజయాలు ఆశిస్తున్నా నిజమైన పురుషార్థం కష్టంలోనే దాగి ఉంటుంది. సమాజంలో స్థానం సంపాదించేది చదువుతో, క్రమశిక్షణతో, కృషితోనే. ఈ పద్యం ప్రస్తుత కాలంలో మనకి బోధించే అత్యంత ముఖ్యమైన సూత్రం ఏమిటంటే, కష్టపడేటువంటి వ్యక్తి మాత్రమే జీవితంలో నిజమైన విజయాన్ని సాధిస్తాడు. అటువంటి విజయాలను సాధించినటువంటి ఎంతోమంది మార్గదర్శులను మనము మీడియా ద్వారా దర్శిస్తున్నాం, వారి యొక్క చరిత్రలు వింటున్నాం. కార్యక్రమం పూర్తి చేసే ముందు ఈ పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. ఉడుముండదె నూరేండ్లును బడియుండదె పేర్మి బాము పది నూరేండ్లున్, మడువున గొక్కెరయుండదె కడునిల పురుషార్థ పరుడు గావలె సుమతీ. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఉడుము నూరేళ్లు, పాము వెయ్యేళ్ళు, కొంగ మడుగులో బహుకాలము జీవిస్తాయి. కానీ వాటి వల్ల ప్రయోజనం ఏమిటి సమాజానికి? మంచి పనులు యథాశక్తిగా చేసేవాళ్ళు కొందరున్నా సరే ఈ సమాజం వారు చేసే మంచి ప్రయోజనకరమైన పనుల వల్ల ఎంతో అభివృద్ధి చెందుతుంది. అటువంటి వాళ్ళు మనకు అవసరం అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని గతంలో నేర్చుకోని వారందరూ నేర్చుకుని మీ కుటుంబంలోని పిల్లలకు దయచేసి నేర్పించండి. మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేసి ఈ పద్య భావంలోని విశ్లేషణను వారు కూడా తెలుసుకునేటువంటి అవకాశం కల్పించండి. మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి ఆణిముత్యం లాంటి సుమతీ శతక పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.